మీరు క్వశ్చన్స్ అడుగుతారు bro?
Bro, Pushpa two film release కాబోతుంది కదా డిసెంబర్ ఫిఫ్త్న, ఎలా ఉండబోతుంది అనుకున్నావు?
అవును బ్రో.
నువ్వు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నావు?
బ్రో నాకైతే పోయినసారి లాగా అంత హిట్ కొట్టదు అనుకుంటున్నాను బ్రో. ఆల్మోస్ట్ అయితే నేను ఈసారి అయితే మన గేమ్ చేంజర్ వస్తుంది కదా దాని మధ్యలో, ఇప్పుడు దానికి సంబంధించి పుష్ప టూ రిలీజ్ అవబోతుంది.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు దానివల్ల గేమ్ చేంజర్ వల్ల ఇప్పుడు పుష్ప టూకి ఏమి అసలు ప్రాఫిట్ ఏముండదు బ్రో. అసలు దానివల్ల మనకి ఉపయోగం ఏమి ఉండదు.
ఆ.
టికెట్స్ పెంచడం వల్ల అసలు ప్రజలకి మోసపోవడం తప్ప అసలు ఏమి ఉండదు బ్రో అసలు.
అవునా? అయితే పుష్ప టూ సాంగ్స్ కానీ ట్రైలర్ కానీ ఎలా అనిపించినాయి నీకు?
బ్రో ట్రైలర్ మాత్రం అద్దరు కొట్టేసింది, కానీ సాంగ్స్ కూడా కానీ వన్ టూ టూ సాంగ్స్ అయితే బాగున్నాయి.
ఆ, ఆ,
మిగతా టూ అయితే అసలు యావరేజ్గా ఉంది అయితే కొద్దిగా.
ఆ, ఆ,
అంటే ఫస్ట్ మూవీ లాగా అంత అంతగా ఏం లేదు అసలు.
ఆ.
అంటే ఫస్ట్ మూవీ ఉన్నంత యంగ్ ఎంకరేజ్మెంట్ అసలు సెక సెకండ్ మూవీలో అసలు ఏం లేదు.
అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి వార్ నడుస్తుంది కదా, అవేమైనా పుష్ప టూ కలెక్షన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనుకుంటున్నావా?
అవును బ్రో. బ్రో అట్లా దానివల్ల అంటే అసలు దానివల్ల ఏం ఉపయోగం లేదు బ్రో అసలు.
ఆ,
దా మెగా మెగా ఏంటంటే వాళ్ళ కమిటీ పరంగా వాళ్ళకి లోపల లోపల గొడవ గొడవస్ ఉంటాయి బ్రో.
ఆ,
ఇప్పుడు దీనివల్ల మూవీస్ వల్ల కానీ వీటి వల్ల అసలు వాళ్ళకి అట్లా అలాంటి సంబంధం లేదు బ్రో.
ఆ. ఈవెన్ టిఎస్పీకే ఫ్యాన్స్ కూడా అగైనెస్ట్ ఉన్నారు కదా, వైసీపీ క్యాంపెయిన్ చేశాడు ఎలక్షన్స్ అని.
అవును. అవును
సో వాళ్ళ సపోర్ట్ లేకుండా పుష్ప టూ హిట్ అవుతుంది అంటావా మరి?
బ్రో. వాళ్ళ సపోర్ట్ అంటే ప్రజెంట్ ఏమో తని అప్పుడేమో అప్పుడు గొడవ జరిగింది బ్రో దాని పొలిటికల్స్ వల్ల.
ఆ.
నెక్స్ట్ ఏమో మళ్ళీ వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి మళ్ళీ తప్పు అయిపోయిందని క్షమించి మరి తన బాబాయ్ దగ్గరికి వెళ్ళి అడిగాడు బ్రో అది.
So okay okay thanks.
Okay, thank.